ఓకే. దగ్గర రా, మళ్ళీ మన వాయిస్ వినపడదు.
Okay, okay.
Hi friends, welcome back to Manohar Neeraj minimum. ఇవాళ వచ్చేసి మన వీడియో ఏంటంటే, మనమైతే శ్రీ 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 దుర్గామాత విగ్రహం దగ్గర అయితే ఉన్నాం. సో దుర్గా భవానీ ఉత్సవ కమిటీ వారు అయితే ఇవాళ అన్నదాన ప్రసాదం అయితే చేస్తున్నారు. సో మనం కూడా అందులో జాయిన్ అయినాం అనమాట. సో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి చెప్పం, చూపిస్తాం. Okay, bye friends.
जय बोलो महाराज्ञी की, जय बोलो अन्नपूर्णा माता की। ఇక అన్నప్రసాద అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసేయండి ఇక.
వెలుతురు పెట్టి జూమ్ చేయి. జూమ్ చేయి, ఇప్పుడు జూమ్ చేయి.
క్లారిటీ రావట్లేదు.
క్లారిటీ గారు ఇంకో పెట్టు.
పులిహారన్నం, బజ్జీ, పప్పు, ఇంకా ఆలు కర్రీ, ఇంకా ఇదైతే మరి బఠానీ కర్రీ అంటుంది ఫ్రెండ్స్. సో ప్రజెంట్గా అయితే ఇప్పుడు అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. సో జనాలు కూడా మంచిగా సహకరిస్తారు వీళ్ళకైతే. చూడండి. హాయ్.
ఇప్పుడే అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. కావున భక్తులందరూ కూడా త్వరగా వచ్చేసి మీ యొక్క
హాయ్ చెప్పాలి మరి. అగ్గ. ఓయ్. అగ్గ.
ఫోన్లో రీల్స్ చేస్తున్నారు కదా.
Thank you, thank you. ఏం చేస్తా ఇక, మనం దాంట్లోకి దిగినాక తప్పదురా. ఇక మన ప్రొఫెషనల్ అదే అనుకోవాల్సింది ఇక.
మీ పిల్లల్ని స్కూల్ మార్చారా?
లేదురా, అదే స్కూలు. ఇగోండి, మన యూట్యూబర్ అయితే మా అత్తయ్య గారు అయితే చూడండి ఫస్ట్ అయితే ఉన్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి అందరు బాగానే సహకరిస్తారు, క్యూలో అయితే నిలబడ్డారు చూడండి ఫ్రెండ్స్.
కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయుః, ఓం తదాత్మా,
రైసు, బజ్జీ, పులిహోర అన్నం, బఠానీ కర్రీ, ఇంకా పప్పు, చట్నీ. సో ఇంతవరకు అయితే ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కానీ మరి ఈ ఆంటీకి అయితే ఇంతవరకు చాలా అనుకున్నాము.
అదైకం విష్ణవే చర్నిర్భవతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవ.
సో తను వచ్చేసి తేజు అండి. ఇక్కడ మెయింటెనెన్స్ మొత్తం తేజుదే. చాలా వరకు అయితే అసలు చాలా బాగా మెయింటెనెన్స్ అయితే చేస్తుంది. ఎందుకంటే మగవారితో ఎటువంటి వాళ్ళ దాంట్లో ఎటువంటి భేదం లేకుండా, అంటే వాళ్ళకంటే మేము ఎటు తక్కువ కాదు అనకుండా, సో అన్ని పూజా కార్యక్రమాలైనా ఏమైనా కానీ చాలా డేర్ చేసి మాత్రం చేస్తారు. అగ్గో మనోడు మాత్రం అక్కడే ఉన్నాడు, మనోహర్. సో ఇక మన నీరజ్ గారు ఎక్కడ ఉన్నాడో చూడాలి, వెతకాలి మరి. హాయ్ చెప్పాలి, నవ్వడం కాదు. అగ్గ సబ్స్క్రైబ్ అంట చేయండి ఫ్రెండ్స్. సో మా అఖిల, మా అక్క వాళ్ళ అమ్మాయి మా అఖిల, మా అమ్మాయి అనమాట. ఇక చూడండి వెళ్తుంది. ఇక మా సిస్టర్ హాయ్ చెప్పే.
అక్కడ వాళ్ళ వరకు చెప్తారు, తెలిసిన వాళ్ళు ఇట్లా వస్తారు.
సో గైడ్స్, మొత్తానికైతే మన అన్నదాన ప్రసాదం అయితే అందరూ చాలా చక్కగా అయితే స్వీకరించారు. సో ఎవరికైనా సరే లేదు అనకుండా ఉన్నంతలో చాలా బాగా పెట్టారు. చాలా మంది అయితే తినేసి అయితే ఇంటికైతే వెళ్ళారు. ఇక ఉన్నంతవరకు కొంతమంది అయితే ఉన్నారు ఇంకా. మా మామయ్య అయితే మంచి స్మైల్ అయితే ఇస్తున్నాడా మా చిన్న మామయ్య. అగో స్టార్ట్ అయిందా అంటాడు. చూడు, మీరైతే చూడొచ్చు ఫ్రెండ్స్.
రామచంద్ర.
ఏ ఫస్ట్ మీర్రా, మీ తర్వాతకే ఎవరైనా.
సపరేట్ ఫోటో తీసుకొని వస్తాడేమో.
దానిలో కార్యక్రమంగా మొదటి ఐటమ్ స్వీట్ పులిహోర, మిర్చి బజ్జీ, పాలకూర పప్పు, ఏంటిది దోసకాయ పచ్చడి,
దోసకాయ పచ్చడి, ఆలు కర్రీ,
ఆలు curry and kurma,
ములక్కాయ టమాటా,
ములక్కాయ టమాటా and rice. Here comes our favourite food item chips. ఎన్ని కావాలంటే అన్ని.
ఎట్లున్నాయి వంటకాలు? ఏ వంటకాలు ఎట్లున్నాయి చెప్పరా మరి ఇద్దరు కలిసి? పోదాం. సో గైడ్స్, ఇది ఇవాళ మన వీడియో వచ్చేసి అయితే ఇలా అయితే ఫినిషింగ్ చేసేస్తున్నాం. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.